శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణం- శివ ప్రకాశం పిళ్ళై. శివప్రకాశం పిళ్ళై 1902లో భగవాన్ సన్నిధిలోనికి వచ్చినప్పుడు వేదాంతంలో ఉన్నత విద్యను అభ్యసించిన ప్రభుత్వ అధికారిగా ఉండేవారు. ఆయన కళాశాలలలో ఉండే సమయంలోనే అంతర్ముఖులై నేనెవరిని అని విచారణ జరుపుతూ ఉండేవారు. అది ఒక నిలకడలేని ఆలోచనగా నాకు అనిపించేది అని ఆయన అన్నారు. ఆయన భగవానును విరూపాక్ష గుహ వద్ద కలిశారు. గంభీరం శేషయ్య గారి వలనే ఈయన కూడా భగవాన్ యొక్క ప్రథమ వీక్షణంలోనే ఆయనకు వశీభూతులైనారు. ఆయన తన గురువును, దైవాన్ని భగవాన్లో చూడగలిగారు. వివేకవంతుడు, క్రియాశీలి అయిన ఈయన భగవానును తొలిసారిగా స్వామి, నేనెవరను అని ప్రశ్నించారు. ఈ ప్రశ్న ఉపదేశమనే ప్రవాహానికి గేట్లు తెరిచినట్లయింది. ఈనాటికి ఆ ప్రవాహం ప్రపంచంలోని ఆధ్యాత్మిక సంస్కృతిని ప్రభావితం చేస్తుంది. ఆయన భగవాన్ బోధల పట్ల ఆచరణశీలిగా ఉండేవారు. శివప్రకాశం పిళ్ళై భగవానును 14 ప్రశ్నలు అడిగారు. భగవాన్ ఆ ప్రశ్నలకు సమాధానాలను పలక మీద, ఇసుక మీద వ్రాశారు. ఆ జవాబులు వెంటనే తుడిచివేయబడేవి. తన జ్ఞాపకశక్తి ఆధారంగా శివప్రకాశం పిళ్ళై వాటికి సమాధానాలను తిరిగి వ్రాశారు. శివప్రకాశం పిళ్ళై: స్వామి, నేనెవరును? ముక్తికి మార్గమేది? భగవాన్: నిరంతరం నేనెవరను అని జరిపే ఆత్మ విచారణ ద్వారా నిన్ను నువ్వు తెలుసుకుని ముక్తి నొందుతావు. ప్రశ్న: నేనెవరిని? జవాబు: నిజమైన నేను లేదా ఆత్మ ఈ శరీరము కాదు, 5 ఇంద్రియాలు కాదు, వాని ద్వారా గ్రహింపబడే విషయములు కావు, కర్మేంద్రియములు కావు, ప్రాణము కాదు, మనస్సు కాదు, ఇవి ఏమీ పనిచెయ్యని గాఢ నిద్రాస్థితి కాదు. ప్రశ్న: ఇవేమీ నేను కాకుంటే మరి నేను ఏమిటి? జవాబు: వీటిలోని ప్రతి ఒక్కదానిని నేను కాదని త్రోసిపుచ్చితే చివరకు మిగిలేదే నేను. అదే చైతన్యము లేదా ఎరుక.
ప్రశ్న: ఆ చైతన్యము యొక్క స్వభావమేమి? జవాబు: అదే సత్చిత్ ఆనందము. ఏ స్థితిలోనైతే అహంకారము లేసమాత్రము కూడా ఉండదో అదే చైతన్యము. దీనినే మౌనము అనియు ఆత్మ అనియు కూడా అంటారు. అది ఒక్కటే ఉనికి కలిగి ఉన్నది. ప్రపంచము, అహంకారము, దేవుడు అనే త్రిపుటి ఒకదానికొకటి వేరువేరుగా ఉన్నవని భావిస్తే అవి భ్రమలే. ముత్యపు చిప్పలోని వెండిలాగా దైవము, అహంకారము, ప్రపంచము అన్నీ నిజానికి శివస్వరూపమే లేదా ఆత్మస్వరూపమే. ప్రశ్న: మేము వానినెలా గుర్తించాలి? జవాబు: చూడబడే వస్తువులన్నీ లేకుండా పోయినప్పుడు ద్రష్ట లేదా కర్త వ్యక్తమవుతాడు. ప్రశ్న: బాహ్య వస్తువులను చూస్తూనే దానిని గుర్తించలేమా? జవాబు: లేదు. ఎందుకనగా చూసేవాడు చూడబడేది కూడా తాడు దానిపై ఆరోపించబడిన సర్పము వంటివి. అది సర్పము అనే భ్రాంతిని నీవు తొలగించుకోనంత వరకు ఉన్నది కేవలం తాడు మాత్రమేనని నీవు గుర్తించలేవు. ప్రశ్న: ఎప్పుడు బాహ్య విషయములు అంతరించి అంటే కనపడకుండా పోతవి? జవాబు: అన్ని ఆలోచనలకు కార్యములకు కారణభూతమైన మనస్సు ఎప్పుడైతే అంతరించిపోతుందో అప్పుడు బాహ్య విషయములన్నీ కూడా అంతరించిపోతాయి. ప్రశ్న: మనసు యొక్క స్వభావం ఏమిటి? జవాబు: మనసు అనేది కేవలం ఆలోచనల సముదాయమే. అది ఒక విధమైన శక్తి. మనస్సే ప్రపంచంగా రూపుదాలుస్తుంది. ఎప్పుడైతే మనస్సు ఆత్మలో మునిగి లీనమైపోతుందో అప్పుడే ఆత్మ సాక్షాత్కరిస్తుంది. మనస్సు ఆత్మను వీడి బాహ్యములోనికి వచ్చినప్పుడు ఈ జగత్తు గోచరిస్తుంది. ఆత్మ మరుగున పడుతుంది. ప్రశ్న: మనసు ఎలా అంతరిస్తుంది? జవాబు: నేనెవరును అను విచారణ ద్వారానే కేవలము మనసు అంతరిస్తుంది. ఈ విచారణ కూడా మనసు యొక్క ప్రక్రియే అయినప్పటికీ అది మనసు యొక్క ఇతర ప్రక్రియలను నాశనం చేసి తను కూడా నశించిపోతుంది. ఎలాగంటే చితిలోని కట్టెలను మండించడానికి ఉపయోగించిన కట్టె చితిలోని శవము కాలి భస్మమైపోవు సరికి తాను కూడా ఎలా బూడిదగా మారుతుందో అలాగా. అప్పుడే ఆత్మ సాక్షాత్కరిస్తుంది. నేను అనే భావం ఎప్పుడైతే నశించిపోతుందో శ్వాస, మిగిలిన జీవనాన్ని తెలిపే చిహ్నాలు కూడా అణిగిపోతవి. అహంకారానికి ప్రాణమునకు ఒకటే జన్మస్థానము.
నీవు ఏ పని చేస్తున్నా కూడా అహంకారరహితంగా, కర్తృత్వ భావం లేకుండా, అంటే నేను చేస్తున్నాను అనే భావన లేకుండా చెయ్యి. ఎప్పుడైతే మానవుడు ఆ స్థితికి చేరుకుంటాడో అతనికి తన భార్య కూడా జగజ్జనని లాగానే కనిపిస్తుంది. అహంకారాన్ని పూర్తిగా ఆత్మకు అర్పించి వెయ్యటమే నిజమైన భక్తి. ప్రశ్న: మనస్సు నశించుటకు ఇతర మార్గాలు లేవా? జవాబు: ఆత్మ విచారణ తప్ప అంత పటిష్టమైన విధానం ఇంకొకటి లేదు. వేరే ఏ మార్గంతోనైనా మనసును కొంతసేపు శాంతింపచేస్తే అది కొద్ది కాలం పాటు శాంతించి పిదప మరలా విజృంభించి మొదటికొస్తుంది. ప్రశ్న: ఎప్పుడు మాలో అహంకారమును పరిరక్షించే చిత్తవృత్తులు, వాసనలు, అంటే అహంకారమును పరిరక్షించుకొనునవి అణిచివేయబడతాయి? జవాబు: నీవు ఎంతెంతగా అంతరంలోనికి, ఆత్మలోనికి చొచ్చుకుని పోతావో అంతగా ఈ సంస్కారాలు క్షీణించి చివరకు నశించిపోతాయి. ప్రశ్న: ఎన్నో జన్మల నుండి మాలో పాతుకుపోయిన సంస్కారాలు అన్నింటినీ వేర్లతో సహా పెకిలించి వేయటం నిజంగా సాధ్యమేనా? జవాబు: ఇటువంటి సందేహాలకు నీ మనస్సులో ఎన్నడూ తావివ్వక దృఢ నిశ్చయంతో ఆత్మలోనికి మునుగు. మనస్సును నిరంతరము ఆత్మ విచారణ ద్వారా ఆత్మవైపు మళ్లించినట్లయితే దానంతటదే నశించిపోయి ఆత్మరూపం తెలుస్తుంది. నీకు ఏదైనా సందేహం వచ్చినప్పుడు దానిని తీర్చుకోవడానికి ప్రయత్నించక ఈ సందేహం వచ్చింది ఎవరికి అని విచారించు. ప్రశ్న: ఇలా విచారణ ఎంతకాలం జరగాలి? జవాబు: ఆలోచనలకు మూలమైన సంస్కారాలు నీ మనస్సులో ఏ కొద్దిగానైనా దాగి ఉన్నంత వరకు, కోటలో శత్రువులున్నంత వరకు దాడి చెయ్యటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు బయటికి వచ్చిన వెంటనే చంపేస్తూ ఉంటే చివరకు కోట నీ వశమవుతుంది. ఆ విధంగానే ప్రతిసారి నాలో ఏదైనా ఆలోచన తలెత్తిన వెంటనే దానిని ఆ విచారణతో అణిచివెయ్యి. ఆలోచనలన్నింటినీ వాటి పుట్టుక చోటునే అణిచివెయ్యడాన్నే వైరాగ్యం అంటారు. ఆత్మసాక్షాత్కారమగు వరకు విచారణ తప్పనిసరి. ఏ విధమైన అంతరాయము లేని నిరంతర ఆత్మ స్మరణయే కావలసినది. ప్రశ్న: ఈ జగత్తుకు దానిలో జరిగే కార్యక్రమమంతటికీ కూడా దైవ సంకల్పమే కదా కారణం. దైవము ఎందుకలా సంకల్పించాలి?
జవాబు: దైవానికి ఏ ఉద్దేశము లేదు. ఆయన ఏ కార్యము చేత బద్ధుడు కాదు. ఈ జగత్తులోని కార్యక్రమమేదీ ఆయనను ప్రభావితం చెయ్యలేదు. ఉదాహరణకు సూర్యుడినే తీసుకో. సూర్యుడు ఏ కోరిక, ఉద్దేశము, ప్రయత్నము లేకుండానే ఉదయిస్తాడు. కానీ సూర్యుడు ఉదయించగానే అనేక కార్యక్రమాలు ఈ భూమి మీద ప్రారంభమవుతవి. సూర్యకిరణ మార్గంలో ఉంచబడిన కటకము అంటే లెన్సు భూతద్దము. దాని కేంద్రము ద్వారా కిరణమును పరావర్తన చెందించి వేడిని, మంటను పుట్టిస్తుంది. కలువ వికసిస్తుంది. నీరు ఆవిరిగా మారుతుంది. ప్రతి జీవి ఏదో ఒక కార్యక్రమమును ఆరంభించి, నిర్వహించి ముగిస్తుంది. అటువంటి కార్యక్రమం వల్ల ఏమాత్రమూ ప్రభావితం కాకుండా తన స్వాభావిక ధర్మాన్ని అనుసరించి ఉద్దేశరహితంగా కేవలం సాక్షిభూతుడుగానే సూర్యుడుంటాడు. దైవము కూడా అంతే. లేదా ఆకాశమును ఉదాహరణగా తీసుకుంటే భూమి, నీరు, అగ్ని, వాయువు అన్నీ అందులోనే ఉండి వాటికవి ఎన్నో మార్పులు చెందుతూ ఉంటాయి. ఆ మార్పులేవి ఆకాశమును అంటే స్పేస్ను ప్రభావితం చెయ్యలేవు. దైవము అంతే. జీవుల యొక్క సృష్టి, స్థితి, లయ, ముక్తి వగైరాలన్నీ ఆయన పనులే అయినప్పటికీ వాటిని నిర్వహించడంలో ఆయనకే విధమైన కోరిక కానీ ఉద్దేశం కానీ లేవు. జీవులు తమ తమ ప్రారబ్ధ ఫలములను దైవము యొక్క ధర్మసూత్రాలను అనుసరించి అనుభవిస్తారు. వారు చేసిన కర్మ ఫలితములకు వారే బాధ్యులు. కానీ దైవము కాదు. దైవము ఏ కార్యము వలన ప్రభావితం కాదు. పిమ్మట శివప్రకాశం పిళ్ళై మరొక 14 ప్రశ్నలను అడిగారు. భగవాన్ వాటికి కూడా సమాధానాలు ఇచ్చారు. ఈ 28 ప్రశ్నలు వాని సమాధానాలు కలిపి సాధకులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే నేనెవరు అనే చిన్న పుస్తకముగా వెలువడ్డవి. మనసు కూడా ఆ ఆత్మయేనని, శ్రీ రమణ మహర్షిలో ఏ చైతన్యమైతే నిండి ఉండేదో అది ఈనాడు ఈ జగత్తంతా అనాది అయిన కల్మష రహితమైన సత్యముగా అంటే చైతన్యముగా వ్యాపించి ఉన్నదని మనము గుర్తించేటట్లు చేస్తుంది పుస్తకము. మిగిలిన 14 ప్రశ్నల సారాంశము ఈ దిగువ ఇవ్వబడింది. ఈ భౌతిక దేహంలో నేను అని మొదలయ్యేది మనస్సు. ఈ నేను అనే భావన హృదయం నుండి లేదా దేవుని కేంద్రము నుండి వెలువడుతుంది. నేనెవరును అనే ఆత్మవిచారణ ద్వారా మన దృష్టి అంతర్ముఖమై ఆలోచనల నుండి మళ్లింపబడుతుంది. ఈ అభ్యాసాన్ని పట్టుదలతో చేస్తే మనస్సుకు మనస్సుకు మూలంలోనికి వెళ్ళడానికి, ఆత్మలో లీనమైపోవడానికి కావలసిన దృఢత్వాన్ని ఇస్తుంది. సాత్విక సూత్రాలను ఆచరించుట అనగా సాధారణమైన పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తగు మోతాదులో మాత్రమే తీసుకోవటం, మంచి నడవడిక కలిగి ఉండటం మనసు స్వచ్ఛంగా నిర్మలంగా మారటానికి ఎంతో దోహదకారి అవుతుంది. ఈ నిర్మలమైన మనస్సు లోపల ఏ విధమైన అలజడి లేకుండా నిరంతరాయంగా ఆత్మవిచారణ కొనసాగడానికి తోడ్పడుతుంది. సాధకుడు దృష్టిని దృఢంగా నిరంతరం హృదయం మీదే కేంద్రీకరించి ఉంచాలి. సాధకుడు గురువు ఉపదేశాన్ని నిరంతరం ఏమాత్రం ఏమరపాటు లేకుండా అభ్యాసం చెయ్యాలి. ఆత్మే అనంతము. గాఢ నిద్రలో ఉన్నప్పుడు గాని, సమాధిలో ఉన్నప్పుడు గాని, ఏదైనా కోరుకున్న వస్తువు లభ్యమైనప్పుడు గాని ఆనందం ఎందువల్ల లభ్యమవుతుందనంటే మనస్సు తన కోరికను వీడి ఆత్మలో మునగడం వల్లనే. వివేకవంతుడైన మనుష్యుడు ఎప్పుడూ చెట్టు నీడను వీడి తీవ్రమైన ఎండలోనికి వెళ్ళనట్లే సాధకుడు ఎల్లవేళలా అంతర్ముఖుడై ఆత్మపైనే దృష్టి నుంచి బాహ్య విషయాలలోనికి మనసును పోనీయరాదు. సూర్యుని వలనే ఆత్మ కూడా తానే ఆధారముగా గల జీవుల చర్యల వలన ఏమాత్రమూ ప్రభావితం కాదు. నిరంతరము మనస్సును అంతర్ముఖం చేసి ఆత్మగా ఉండుటయే ఆత్మ విచారణ. మనస్సు అణిగితే ఇతరములన్నీయు అణుగును. కేవలము ఉనికిగా లేదా హృదయములోనే ఉండిపోవుట లేదా స్వస్వరూపముగా ఉండిపోవటాన్నే ముక్తి లేదా మోక్షము అంటారు. శివప్రకాశం పిళ్ళై ఈ బోధలన్నింటికీ ప్రతిరూపంగా నిలిచారు. సాధకులు ఎలా అంతర్ముఖులై సత్యాన్వేషణ సాగించాలో ఆయన చూపారు. ఆయన భగవానును ఆరాధించారు. ఆయన బోధలన్నింటినీ సంపూర్ణంగా అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టారు. కానీ ఒక్కొక్కసారి భగవాన్ ఉపదేశాలను ఆచరించేటప్పుడు భక్తుడు పొరపాటు పడే అవకాశమున్నది. ఉదాహరణకు భగవాన్ త్యాగాన్ని అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టారు. కానీ ఒక్కొక్కసారి భగవాన్ ఉపదేశాలను ఆచరించేటప్పుడు భక్తుడు పొరపాటు పడే అవకాశమున్నది. ఉదాహరణకు భగవాన్ త్యాగాన్ని, వైరాగ్యాన్ని గురించి గొప్పగా చెప్పారని, వాటి అర్థం సన్యాసం స్వీకరించడమని ఆయన అపోహపడ్డారు. ఆయన ఇంటికి వెళ్లి గుండు చేయించుకుని జంధ్యాన్ని తీసి పారవైచి ఒక దోవతి మాత్రమే కట్టుకుని వచ్చారు. భగవాన్ ఆయనను చూసి, నువ్వు ఎందుకు గుండు చేయించుకున్నావు? నీవు మామూలుగానే జుట్టు పెంచుకుని జంధ్యం ధరించి ఉండు అన్నారు. ఉపదేశాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు అంతరంగంలో మనస్ఫూర్తిగా ఆచరిస్తే చాలని, బాహ్య వేష భాషలలో మార్పులు చేయవలసిన అవసరం లేదని భగవాన్ ఉద్దేశమని పిళ్ళై అర్థం చేసుకున్నారు. బాహ్య జగత్తు పట్ల, దాని యందలి వస్తువుల పట్ల ఆసక్తి ఏమాత్రం మనసులో లేకుండా చూచుకోవాలే గాని బయట ప్రదర్శనతో పని లేదు. శివప్రకాశం పిళ్ళై తరచుగా భగవాన్తో పాటు విరూపాక్ష గుహలోనో స్కందాశ్రమంలోనో ఉండేవారు. తన గురువుకు సమీపంలో ఉండుట వలన, ఆయన బోధనను జీర్ణించుకోవటం వలన ఆయనలో ఆధ్యాత్మిక పరిపక్వత రాసాగింది. ఆయన తన ఉద్యోగాన్ని వదిలి పూర్తిగా ఆత్మ విచారణలోనే గడపాలనుకున్నారు. కానీ భగవాన్ దానికి అనుమతించలేదు. 3 ఏళ్ల పిమ్మట తానిక ఉద్యోగం చెయ్యలేనని, పనిలో ఉండే సమయంలో కూడా ఆత్మవిచారణలో మునిగిపోయి తన ఉద్యోగ విధులను సరిగా నిర్వర్తించలేకపోతున్నానని మరలా భగవాన్తో చెప్పారు. అప్పుడు భగవాన్ ఉద్యోగ విరమణకు ఆయనకు అనుమతినిచ్చి ఆయన స్వగ్రామానికి వెళ్లి సాధన కొనసాగించవలసిందిగా చెప్పారు. పిళ్ళై గారు తన స్వగ్రామము యొక్క శివార్లలోని పురాతన గణేశుని ఆలయంలోనూ దగ్గరలో ఉండే అడవిలోనూ ఏకాంతంగా గడిపారు. ఆయన నిరంతరం ఆత్మవిచారణ చేసేవారు. ఆ సమయంలో ఆయన ప్రవర్తనలో ఆకస్మికంగా మార్పు వచ్చింది. ఏ కారణం లేకుండానే నవ్వటము, తమిళంలోని మంత్రాలను పెద్దగా ఉచ్చరించడము, తనకు కనిపించిన రూపాలన్నింటికీ ప్రణమిల్లడం, గోచీకి ఒక విభూది సంచిని తగిలించుకుని ఉండటము చేసేవారు. ఇంతకు పూర్వము భగవాన్ ఆ విభూదిని సంచిని పిళ్ళై గారికిచ్చి ఆ విభూదిని వంటి నిండా రాసుకోమని చెప్పారు. అంటే నాకు తెలిసినంత వరకు భగవాన్ ఎవరైనా భక్తుని పవిత్ర విభూది ధారణ చెయ్యమని చెప్పడం ఇదొకటే.
శివ ప్రకాశం పిళ్ళై తన శరీరాన్నంతటికీ విభూది రాసుకుని ఒక చిన్న దండాన్ని ధరించి కులభేదాలను మరచి తరచూ శ్మశానానికి, నిమ్న కులస్తుల అనబడే వారుండే ప్రదేశాలకు వెళ్ళసాగారు. ఈ స్థితిలో పక్కనే ఉన్న పట్టణాలలోకి కూడా కాలినడకన వెళ్ళి వస్తూ ఉండేవారు. వారిలో ఎవరైనా గంజి గాని సద్ది అన్నం గాని ఇస్తే స్వీకరించేవారు. తిరిగి తన స్వగ్రామానికి వచ్చిన పిదప మామూలు స్పృహలోకి వచ్చేవారు. తరువాత ఆయన చాలాసార్లు భగవాన్ వద్దకు వచ్చేవారు. ప్రతిసారి 15 రోజులు ఉండేవారు. ఆ కాలంలో బాహ్య గురువు ఆయన మనసులోనికి లోనికి నిడితే అంతర్గురువు మరింతగా లోనికి లాగేవారు. ఆత్మవిచారణ ఎక్కువ కాలం సాగేది. తరచుగా ఆనంద పారవస్యంలో పిళ్ళై చాలా పద్యాలు వ్రాసేవారు. భగవాన్ వాటిని మెచ్చుకునేవారు. వాటిలో కొన్ని పద్యాలను భగవాన్ నిత్యపారాయణంలో చేర్చారు. ఇవి పిళ్ళై పద్యాలలో 4. 1. ఉదయం నుండి రాత్రి వరకు నా సమయాన్ని వృధా మాటలతో గడిపేస్తాను. ఒక్క క్షణం కూడా నేనెవరిని అని ఆలోచించను. ఓ ప్రభు, ఒక్క మాట మాట్లాడితే అది ఎన్నో మాటలకు దారితీస్తుందని మీరు నాకు చెప్పారు. రమణదేవా, నేను మీ శిష్యునిగా నటిస్తున్నానే గాని ప్రవర్తించడం లేదు. 2. ఇతరులు తప్పుడు పనులను గురించి వింటూ వాటి గురించి మాట్లాడుతూ సమయాన్ని వృధా చేసుకునే పాపిని నేను. నాలో ఎన్నో అవగుణాలు ఉన్నప్పటికీ ఇతరులు వాటి గురించి మాట్లాడితే నా మనసు కోపంతో రెచ్చిపోతుంది. చిన్న చిన్న అబద్ధాలు చెప్పినా పెద్దగా హాని జరగబోదని చిన్న అబద్ధాలు చెప్పడానికి సహించను. ఓ రమణదేవా, అంటే ఇవన్నీ చేస్తూ కూడా నీ భక్తుని వలె నీ కాళ్లపై పడటం గొప్ప నాటకం కాదా? 3. నేను వయసులో పెద్దవాడినైనా అనేక జబ్బులతో బాధపడుతున్న స్త్రీల పట్ల కాంక్ష పోలేదు. వాళ్ళ అందమైన ముఖాలను చూడాలని, వాళ్లతో మాట్లాడి తేనెలాంటి వాళ్ల పలుకుల్ని వినాలని నా మనసునే దెయ్యం కోరుకుంటుంది. నా మనసునే దెయ్యం కోరుకుంటున్నది. అలా చెయ్యవద్దని నేను నా మనసుకు సలహా ఇచ్చినా కూడా అది అణగకుండా వాటి వైపే వెళ్తున్నది. రమణదేవా, ఎప్పుడీ భ్రమ తొలగి నా మనసు స్థిరంగా నిలుస్తుంది? 4. నీకు తెలుసు నా గుణాలు నడవడి విమ్నమైనవని.
పూర్తిగా దోషాలతో నిండిన అజ్ఞానులలో నేను అధముణ్ణని నీకు తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా నీవు నన్ను వెతికి నీ సంరక్షణలోకి తీసుకున్నావు. ఓ రమణదేవా, ఈ ఆశ్చర్యకరమైన విషయాన్ని నేనెలా వివరించాలి? ఒక భక్తుడు ఒకప్పుడు భగవానుని ఇలా అడిగారు, భగవాన్, శివప్రకాశం పిళ్ళై ఎంతటి గొప్ప సన్యాసి! ఆయన మీ ఉపదేశాలను కించెత్తు కూడా పొల్లుపోకుండా ఆచరించేవారు. ఆయన ఇంతటి నిమ్నస్థితిలో ఉంటే ఇక నా సంగతి ఏమిటి? భగవాన్ ఈ మాటలకు చక్కటి సమాధానమిచ్చారు. భగవంతుని స్తుతించేటప్పుడు ఆది శంకరాచార్యుల వారు, ఇతర మహాత్ములు కూడా వాళ్ళని తక్కువ చేసుకుని ఇలాగే పలికేవారు. ఈ విధంగా మహాత్ములు సాధకులను హెచ్చరిస్తూ వారికి మార్గనిర్దేశం చేస్తారు. విశ్వనాథ స్వామి శివప్రకాశం పిళ్ళై హాలులోనే ఉన్నారని తెలిసి ఆయనెవరో చూపించమని భగవానుని కోరారు. హాలంతా భక్తులతో నిండి ఉంది. బహుశా అది పర్వదినమై ఉంటుంది. భగవాన్ తన వేలితో దూరాన మూలన ఉన్న వ్యక్తిని చూపించి, అదిగో చూసావా, చేతులు కడుక్కుని చొక్కా లేకుండా ఒక చదువురాని పల్లెటూరి వాడిలాగా వెనుకెక్కడో ఉన్నాడే, ఆయనే మన శివప్రకాశం పిళ్ళై. ఇక్కడ ఆయన ఒక పెంపుడు పిల్లి వలె ఉంటారు. ఎవరైనా ఆయన ఆఫీసులో ఆయనను చూడాలి. అక్కడ గొప్ప సింహంలాగా ఉంటారు. ఆయన నిజాయితీ, న్యాయానికి కట్టుబడి ఉండటం, కష్టించి పనిచేయటం అనే గుణాలు ఇతరులు ఆయనను భయంతోటి, గౌరవంతోటి చూసేటట్లు చేస్తాయి. శివప్రకాశం పిళ్ళై వృద్ధుడై జబ్బుపడి తన ఊరి నుండి కదలలేని స్థితిలో ఉన్నారని విని అంతవరకు ఆయనను చూడని మా తండ్రి గారు చిదంబరంలోని పిళ్ళై గారి స్వగ్రామానికి తనను తీసుకుని వెళ్ళవలసినదిగా కుంజుస్వామిని కోరారు. పవిత్రంగా, నిరాడంబరంగా, అణుకువతో ఉన్న ఆయన రూపం వర్ణించలేము. ఆయన శరీరం ఆధ్యాత్మిక పరిపక్వతతో పుటం పెట్టిన బంగారంలా మెరిసేది. ఆయనను మా తండ్రి గారికి పరిచయం చేస్తూ కుంజుస్వామి మనస్ఫూర్తిగా గౌరవ పూర్వకంగా పిళ్ళై గారిని ఇలా ప్రశంసించారు. ఎంతో అణుకువ గల పండితుడైన భక్తుడు ఈయన. భగవాన్ యొక్క సూటి మార్గం యొక్క బోధను వెలికి తీసింది ఈయనే. శివప్రకాశం పిళ్ళై ఎంతో వినయంతో, ఉప్పొంగే ప్రేమతో కుంజుస్వామి చేతులను పట్టుకుని తన తల మీద, కళ్ల మీద ఉంచుకున్నారు. తన కళ్ల వెంట నీరు కారుతూ ఉండగా, ఈ పవిత్రమైన హస్తాలు నా గురువుగారి పవిత్ర శరీరాన్ని తాకి సేవ చేసే మహద్భాగ్యానికి నోచుకున్నాయి. ఇటువంటి భాగ్యము నాకెప్పుడూ కలగలేదు. మీరెంతో గొప్పవారు, అదృష్టవంతులు కూడా అన్నారు పిళ్ళై కుంజస్వామితో. ఈ సంఘటన గురించి తెలుపుతూ కుంజస్వామి నాతో ఇలా అన్నారు. ఈ విధంగా నిజమైన గొప్ప మహాత్ములు ఇతరుల విలువను పెంచడానికి తమను తాము తగ్గించుకుని చెప్పుకుంటారు. వారికి ఇతరులెవరు ఉంటారు కనుక ప్రతివారు అదే పరమాత్మ స్వరూపమే. 1948లో శివప్రకాశం పిళ్ళైకి అంత్య సమయం ఆసన్నమైందని భగవానికి తెలియజేయబడింది. భగవాన్ చాలాసేపు మౌనంగా ఉన్నారు. పిమ్మట ఆయన మరణవార్త తెలియగానే శివప్రకాశం శివప్రకాశం అయినారు అన్నారు. అంటే శివప్రకాశం గారు శివునిలో ఐక్యమైనారు. ఈ దివ్య పురుషుడు అరుణాచలునిలో శాశ్వత ఐక్యం చెందారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.